నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ వరకు కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. వివరాలేకి వెళితే కువైటు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లోని అన్ని గవర్నరేట్లలోని సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లో షెడ్యూల్ చేయబడిన నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నట్లు ప్రకటించింది. దీంతో ఈరోజు శనివారం నుంచి ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ వరకు ఈ యొక్క పనులు కొనసాగుతాయని చెప్పేసి ఈ కాలంలో తాత్కాలికంగా పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ యొక్క పనులైతే జరుగుతాయన్నమాట. అంటే నాలుగు గంటల పాటు మధ్యాహ్నం పన్నెండు వరకు ఈ యొక్క పనులైతే కొనసాగుతాయి. ఈ సమయంలో మనం చూసుకుంటే మంత్రిత్వ శాఖ షెడ్యూల్ చేయబడిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రాంతాలలో కరెంటు కోతలు ఉంటాయని చెప్పేసి కువైట్లోని ప్రజలు మాకు సహకరించాలని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే ఈరోజు మనం చూసుకుంటే కువైట్లోని కైతాన్ ప్రాంతంలోని గత నాలుగు గత ఏడులో అయితే విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడనుంది. అలాగే కువైట్లోని ఫింటాసు, ఫాహిల్, మంగాఫ్, జాబర్ అహ్మద్, సాద్ అబ్దుల్లా, సాల్మియా, కొర్తుబా, కైరవాన్ ప్రాంతంలో మనం చూసుకుంటే ఈరోజు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడనుంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మేము ఈ ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ తమకు సహకరించాలని చెప్పేసి విద్యుత్ మంత్రిత్వ శాఖ కువైట్లోని ప్రజలను కోరింది. ఎవరైనా సరే కానీ విద్యుత్తును పొదుపుగా వాడాలని చెప్పేసి, రాబోయేది వేసవికాలం కాబట్టి విద్యుత్ లోడును తగ్గించేందుకు ప్రజలందరూ తమకు సహకరించాలని చెప్పి మంత్రిత్వ శాఖ మరొకసారి కువైట్లోని ప్రజలను కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.